కంచర్ల కృష్ణారెడ్డి గారికి ఘన స్వాగతం.
గారికి, మన కోఆర్డినేటర్ జిల్లా ప్రజా పరిషత్ వైస్ చైర్మన్ వెంకటనారాయణ గౌడ్ గారికి, ఎంపీపీ చంద్రారెడ్డి
పెన్షన్ అయితేనేమో ఇచ్చినానికే వెయ్యండి ఓటు, నాలుగు వేల పెన్షన్ లేకుండా రెండు వేలే వస్తే మాత్రం మళ్ళీ కారు గుర్తుకే వేయండి ఓటు, కృష్ణారెడ్డికే వేయండి ఓటు. నాలుగు వేలు చేసుకున్న వాళ్ళకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అడ్డే వేయండి, కాంగ్రెస్కే వేయండి. నాలుగు వేల ఓట్లు, నాలుగు వేలు కనుక ఇస్తే ఇవాళ పెన్షన్ అది రాని వాళ్ళందరూ కూడా కారు గుర్తుకేస్తేనే కృష్ణారెడ్డి కొట్లాడతాడు, తప్పకుండా మీకు నాలుగు వేలు వచ్చేటట్టు చేస్తాడు. ఇది ఒకటే మాట చెప్పండి ఎవరికైనా సరే. అంతేకాదు రైతులు ఉన్నారు ఇవాళ, రైతులు కూడా నమ్మిర్రు, నమ్మడంలో తప్పు లేదు. ఏ పార్టీ ఎక్కువ ఇస్తుందంటే ఆ పార్టీకి ఓటేసే హక్కు ప్రజలకు ఉంది. అదే పద్ధతుల్లో వేసింది. ఇవాళ పదివేలు ఇస్తున్నాడు KCR, ఇది ఖాయంగా వస్తుంది. కానీ ఆడు ఐదు వేలు ఎక్కువ ఇస్తాడంటుడు, పదిహేను ఇస్తాడేమని నమ్మి ఓటేసింది.
నేను ఒకటే మాట చెప్తున్నా, రైతులను మిల్లలకి వెళ్ళండి, అడగండి, అన్న మీకు పదిహేను వచ్చిందా రైతు బంధు? వచ్చిందన్న వాడు అటేసుకోండి, రాలేదన్న వాళ్ళు మాత్రమే కారుకి వేయండి, కృష్ణారెడ్డికి వేయండి. మీకు ఎప్పుడైతే పదిహేను వేల రైతు బంధు రాలేదో తప్పకుండా కారు గుర్తుకే వేయండి ఓటు. ఆ మాట అందరూ కూడా చెప్పండి. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అదే అమలు చేయండి. అంతేకాదు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, రుణమాఫీ చేస్తా అన్నాడు. మీరు రెండు లక్షల రుణమాఫీ వచ్చిన వాళ్ళు మాత్రమే కాంగ్రెస్కి వేయండి, అది రాకపోతే కారు గుర్తుకు వేయండి. ప్రతి ఒక్కరితో ఇది మాట్లాడండి, చెప్పండి, ఎవరికైనా ఆ మాట చెప్పండి. రెండు లక్షల రుణమాఫీ ఎవరెవరికైతే జరిగిందో వాళ్ళు ఎటైనా వేసుకోండి, అది రాని వాళ్ళు మాత్రమే కేసీఆర్కి వేయండి, కారు గుర్తుకేయండి, కంచర్ల కృష్ణారెడ్డిని గెలిపించండి అని చెప్పండి. అంతేకాదు, ఇవాళ ఇంకా అనేక హామీలు ఇచ్చిండ్రు యువతకు. అందరు కూడా గ్రామాల్లో ఉండే యువతకు మీకు అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఊర్లో యువకులందరినీ కూడగొట్టండి, ఎవరెవరికి నౌకరు వచ్చిందో నౌకరు వచ్చిన వాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వేసుకోమని చెప్పండి. లేదా నాలుగు వేల నిరుద్యోగ భృతి వస్తే వాళ్ళని కూడా వేసుకోమని చెప్పండి. అవి రాని యువత ఏదైతుందో మోసపోయిన యువత మళ్ళీ ఇవాళ కారు గుర్తులు ఎత్తుకోవాలి, కేసీఆర్ జెండాను ఎత్తుకోవాలి, గులాబీ జెండాను ఎత్తుకోవాలి అనే మాట చెప్పండి. వాళ్ళు మోసపోయిన వాళ్ళు మాత్రమే మనకేమని చెప్పండి. ఇవాళ ఊర్లలో మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాం అక్క, మీ బాధలు నేను చూస్తున్నా, మీరు ఎంత కష్టపడుతున్నారో నేను చూస్తున్నా, నెలకి ఇరవై ఐదు వందలు మీకు ఎమ్మటే తెప్పిస్తా, మా సోనియమ్మ తెస్తా అని చెప్పింది, తప్పకుండా తొమ్మిదో తారీఖు నాడు తీసుకొచ్చి ఇస్తాం ఢిల్లీ నుంచి అని చెప్పిండ్రు. అవి వచ్చిన వాళ్ళు ఎటైనా వేసుకోవచ్చు. అవి రాని వాళ్ళు ఎవరైతున్నారో, నెలకి ఇరవై ఐదు వందలు రాని మహిళ ఎవరైతున్నారో వాళ్ళు తప్పకుండా మళ్ళీ కేసీఆర్ జెండా ఎత్తుకోవాలి, కారు గుర్తుకు ఓటేయాలి. ఈ మాట మాత్రమే చెప్పండి. గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్ళి కూడా అదే మాట్లాడండి. ఇవాళ కేసీఆర్ వచ్చిన తర్వాత ఏ తల్లి అడగకపోయినా మీ బాధలు చూసి మీ బిడ్డ పెళ్లిలో భాగం పంచుకోవాలని చెప్పి ఒక మేనమామలాగా, ఒక అన్నలాగా, ఒక తల్లిగారింటిలాగా లక్ష రూపాయలు ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లకు. కేసీఆర్ లక్ష ఇచ్చిండు కదా, నేను తులం బంగారం ఎక్కిస్తా అని చెప్పేసానంటే నమ్మి అటు పోయారు. ఇంటింటికి పోండి, ఇవాళ ఆ అమ్మలు అక్కలు అడుగుండ్రి, అక్క ఏం చేస్తేవా తులం బంగారం, ఏడ పెట్టినావు, ఏం చేసినావు, ఏం నగ చేయించినావు నా కోడలికని అడుగుండ్రి. ఎక్కడ తులం బంగారం మొదలాడింది, ఎవ్వడిచ్చిండు, ఏడియలేదు. ఎప్పుడైతే వాడు నీకు తులం బంగారం ఇయ్యలేదో చలో బట్టు జెండా, కారు గుర్తు జెండా పట్టు నాడు, కేసీఆర్ మరి నాడు తప్పకుండా అనే మాట చెప్పండి. అంతేకాదు, కాలేజీకి పోయే ఆడపిల్లల్ని కాలేజీ పోయి గుర్తులు ఎంచుకోమని చెప్పండి. కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత కారు గుర్తుదే కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఇవాళ ప్రతి ఒక్కరికి ఈ వర్గం ఆ వర్గం అని కాదు, ఇవాళ మాదిగల్ని మోసం చేసిండ్రు, గిరిజనుల్ని మోసం చేసిండ్రు, బడుగు బలహీన వర్గాల్ని మోసం చేసిండ్రు. కేసీఆర్ ఇచ్చిన అన్ని పథకాలు, గొర్రెల పథకం ఆపిండ్రు, బర్రెల పథకం ఆపిండ్రు, చేపల పథకం ఆపిండ్రు, ప్రతి ఒక్కటి కూడా ఆపిండ్రు. కేసీఆర్ ఇచ్చినవి కూడా చేతగాని దద్దమ్మలు వీళ్ళు, ప్రభుత్వం నడపడం చేతగాని దద్దమ్మలు వీళ్ళు, కేవలం రౌడీలాగా గుండాలాగా రోడ్ల మీద పడి ప్రజల్ని భయపెట్టి పైసలు వసూలు చేసుకుంటున్న దొంగలు వీళ్ళు. వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే తప్పకుండా కారు గుర్తు గెలవాల్సిన అవసరం ఉంది. మీ అందరు కూడా తెలుసు, కేసీఆర్ ఎంత మొత్తుకున్నా కరువు కొరకు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ప్రజలని చెప్పి చివరికి కేసీఆర్ వచ్చి నేను వచ్చిన ప్రతి ఊళ్ళో తిరిగిపోయినా ఎండిపోతున్న పొలాల గురించి ముఖ్యమంత్రికి మంత్రులకు చెప్పినాం, చెప్పినా పట్టించుకోలే. చివరికి కేసీఆర్ గారు స్వయంగా రంగంలో దిగి వచ్చి మీ అందరి తరఫున సూర్యాపేటలో నుంచి వెళ్ళి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసిండు. మా చచ్చిపోయిన రైతులు వంద రోజుల్లోనే మీరు రెండు వందల మంది రైతులు చంపినరు, ఆ రైతులకు పరిహారం ఇవ్వండి, మీరు చేపట్టే మా పొలాలు ఎండిపోయినాయి, ఎండిపోయిన పొలాలకు మీరు మూడు సార్లు నీళ్ళు ఇచ్చి నాలుగో తడి నీళ్ళు ఏదైతే ఆపినరో దాంతో పొట్టకొచ్చిన పొలాలు ఎండిపోయినాయి, ఆ ఎండిపోయిన పొలాలకు మీరే బాధ్యులు కాబట్టి ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వండి అని చెప్పి కేసీఆర్ అడిగిండు. అంతేకాదు మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు, అది చెయ్యండి. రైతు బంధు ఇవ్వలేదు, రైతు బంధు వెంటనే ఇవ్వండి. ఇవాళ ఏదైతే కల్లాలలో ఒడ్లున్నాయో, ధాన్యం కేంద్రాలలో ఒడ్లున్నాయో అవి వెంటనే కొనాలి, వెంటనే కొని ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇయ్యాలి క్వింటాల్కు. మీరు మాట ఇచ్చినావు, ఎన్నికల కమిషన్ అడ్డం ఉందని చెప్పకు నువ్వు, ఎన్నికల కమిషన్కు రాయి, నేను మద్దతు ఇస్తా తప్పకుండా, ఓట్లు ఏమైనా కానీ రాజకీయాలు ఏమైనా కానీ నేను రైతుల కొరకు మద్దతు ఇస్తా అని చెప్పి చెప్పి కేసీఆర్ సూర్యాపేట నుంచి అడిగితే తెల్లవారి వాడు బల్పెక్కువై వంద నీ లిస్టు పంపమన్నాడు. లిస్టు పంపిన తర్వాత నాలుగు గంటలు నేను లిస్టు పంపినా దాని గురించి మాట్లాడకుండా కేసీఆర్ లాగు పీక్తా, కేసీఆర్ కండ్లు పీక్తా, కేసీఆర్ ఇంకేంటియో పీకుతా అని మాట్లాడుతున్నాడు. ఏమి పీకలేడు, వీనితో ఏమి కాదు, కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేడు. తప్పకుండా ఇది దున్నపోతులాగుంది ప్రభుత్వం. దున్నపోతు ప్రభుత్వం మీద మీరు నీళ్లు పోస్తే అది ఇంకా రెండు గంటలు పంతది తప్ప లేచి పనికి పోదు. దున్నపోతుని లేపి పని చెప్పాలంటే ముళ్ళుగర్రతో పోడవాలి. మీ ముళ్ళుగర్ర మీ చేతిలోనే ఉంది, ఆ ముళ్ళుగర్ర మీ ఓటు రూపంలో ఉంది. ఆ ఓటును మీరు కనుక సరిగ్గా వినియోగించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డిని గెలిపిస్తే రైతుగా కర్ర ఎట్లా పట్టుకోవాలో, దున్నపోతును ఎట్లా ఆడియాలో తెలిసిన కృష్ణారెడ్డి ఆ మీ రేసు ఓటును తీసుకొని పోయి ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగర్రలాగా పొడిచి తీసుకొస్తాడు, బయటికి తెచ్చి లేపుతాడు, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే పద్ధతుల్లో మీ కొరకు కొట్లాడతాడు. అందుకే ఇటువంటి యువకుణ్ణి, రైతు అయిన యువకుణ్ణి కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదం కొరకు పంపిండు. అందుకే మీరందరూ కూడా తప్పకుండా ఆలోచించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
పద్నాలుగు సంవత్సరాలు అల్పెరుగని పోరాటం చేసి ఈ తెలంగాణను తీసుకొచ్చి ఈ తెలంగాణని దేశంలో అత్యధిక మొదటి స్థానంలో పెట్టిన కేసీఆర్ గారికి, అదేవిధంగా నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదించి పంపించిన కేసీఆర్ గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ ప్రాంతంలో పద్నాలుగేళ్లు అల్పరిగని పోరాటం చేసిన ఉద్యమకారులందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీకు ఒక విషయం తెలియాలి, మరే నేను ఇటు సైడ్ నుంచి రైతు బిడ్డను పోటీ చేస్తున్నాను, అదే అటు సైడ్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మంత్రి బిడ్డ పోటీ చేస్తున్నాడు. మరి మీరు ఒక్కసారి ఆలోచించండి, రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి ఏం చేసిండో మీకు తెలుసు. ముఖ్యంగా రైతుల కొరకు నీళ్ళు ఇచ్చి, అదేవిధంగా కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, అదేవిధంగా పది ఎకరానికి పదివేల సహాయం చేసి, పండిన పంటను కొనుగోలు చేసి ఈ రైతును ఉన్నతంగా దేశంలోనే అత్యధిక మొదటి స్థానంలో ఉండే విధంగా తీర్చిదిద్దిన కేసీఆర్ కావాలా? అదేవిధంగా ఈ వంద రోజుల్లో వంద రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసి, కాంగ్రెస్ పార్టీ మోసం చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ వంద రోజులలో ఏం చేసిందో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏం చేసిండో పోల్చుకోండి, అదేవిధంగా ఈ వంద రోజులలో ఏం ఏం చేసిండో పోల్చుకోండి. నేను ఒక్క ఒక్కసారి మీకు ఆలోచించండి అని చెప్తున్నా. ఎందుకంటే కేసీఆర్ చేసినటువంటి పనులు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో రైతులందరినీ మంచి స్థానంలో పెట్టిన వ్యక్తి కేసీఆర్, అది రైతు బిడ్డ. అదేవిధంగా ఇప్పుడు అయిన ముఖ్యమంత్రి కానీ అధికార పార్టీ కానీ ఈ రైతుల కొరకు ఏం చేయలే, పెట్టుబడి సాయం ఇయ్యలే, నీళ్లు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే. మీరు ఒక్కసారి ఓటేస్తేనే ఈ జిల్లాలో మూడు లక్షల ఎకరాల పంట నష్టపోయినాం. ఎందుకంటే పక్కనే ఉన్న సాగర్లో దాదాపు నూట ముప్పై టీఎంసీల నీళ్లున్నాయి. కాళేశ్వరం కింద కూడా ప్రతిరోజు ఒక టీఎంసీ చొప్పున వంద టీఎంసీల నీళ్లు తెచ్చే పరిస్థితి ఉన్నా వాటి మీద అవగాహన లేక, పరిపాలన అనుభవం లేక, నీళ్లు లేక ఈ జిల్లాకున్న ఇద్దరు మంత్రులు ఏం చేయలేక మూడు లక్షల ఎకరాల పంట దాదాపు ఆరు వందల కోట్ల పంట నష్టం చేయడం జరిగింది. కనుక ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, ఒక రైతు బిడ్డకు ఓటేస్తే ఒక రైతు బిడ్డకు ఓటేస్తే మీ కొరకు పోరాటం చేస్తా, నన్ను పార్లమెంటుకి ఎన్నిక చేస్తే మీ కొరకు మీ పంట పండించిన గిట్టుబాటు ధర పార్లమెంటులో గిట్టుబాటు ధర రానికే పోరాటం చేస్తాను. అదేవిధంగా మీరు నాకు ఓటేసి గెలిపిస్తే పార్లమెంటుకు పోయినట్టయితే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేసే విధంగా పోరాటం చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అదేవిధంగా నన్ను పార్లమెంటుకు పంపించినట్టయితే కృష్ణా జలాలు కానీ కాళేశ్వరం జలాలు కానీ బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మన వాటా మనకు రాణించడానికి పోరాటం చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. అదే.